కుట్టు machine sales and servicing shop నందు కొత్త మిషన్స్ మీకు computer machines assembled fitting, company ఫిట్టింగ్లలో రెండు రకాల మోడల్స్లలో మనకు కొత్త మిషన్స్ అమ్మకానికి ఉంటవి. మీరు కనుక కొత్త మిషన్స్, కంప్యూటర్ మిషన్స్ కొనుగోలు చేయాలనుకున్న వారు ఎవరైనా కానీ ఏమేం కంపెనీలు మన వద్ద దొరుకుతవి, ఎంతెంత రేట్లో ఉంటవి అనేటటువంటి విషయాలు నా నెంబర్కి మీరు కాల్ ద్వారా చేసి మనం ఈ యొక్క కుట్టు మిషన్ పరంగా ఎంత ధరలో ఉంది అనేటటువంటి విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ యొక్క కంప్యూటర్ మిషన్, కంపెనీ మిషన్ అంటారు దీన్ని. ఈ యొక్క కంపెనీ మిషన్ మనకు స్టార్టింగ్ నుండి మనం వీటి యొక్క కంపెనీ ప్రైజెస్ చూద్దాం. మన వద్ద పార్వతి కంపెనీ నుండి మొదలుకొని ఇవన్నీ కంపెనీ మిషన్స్ ఇప్పుడు చెప్పేటటువంటి విషయం జాగ్రత్తగా గమనించండి. పార్వతి కుట్టు మిషన్ పన్నెండు సూదులతో ఉండేటటువంటి కంపెనీ మిషన్ మూడు లక్షల రూపాయల నుండి మొదలుకొని మన వద్ద ఎంఎస్ గోల్డ్ మూడు లక్షల యాభై వేల రూపాయలు, హెచ్ఎస్ఎం మూడు లక్షల యాభై వేల రూపాయలు, ప్యూ కంపెనీ మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు, బటర్ఫ్లై మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. వీటిలలో మనకు ఇంకా అధికంగా నాణ్యత కలిగి ఉండాలంటే ఇందులో రికోమా కంపెనీ అనేది కూడా ఉంటుంది. అది సుమారుగా ఏడు లక్షల రూపాయల వరకు కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు దయచేసి గమనించండి, మన దగ్గర ఉండేటటువంటి కంప్యూటర్ మిషన్స్ మన షాప్ నందు కొత్త మిషన్స్ అమ్మకానికి ఉంటవి కదా. మన వద్ద కంపెనీ మిషన్స్, అసెంబ్ల్డ్ ఫిట్టింగ్ రెండు విభాగాలలో మిషన్స్ ఉంటవి. మన వద్ద ఉండేటటువంటి మిషన్స్ కి సంవత్సరం వరకు గ్యారంటీ ఉంటుంది. అసలు అసెంబ్ల్డ్ ఫిట్టింగ్ అంటే ఏంటిది, కంపెనీ ఫిట్టింగ్ అంటే ఏంటిది? కంపెనీ ఫిట్టింగ్ అనగా మిషన్ శబ్దం తక్కువగా ఉండి అధిక నాణ్యత కలిగి ఉంటుంది. పన్నెండు తాళి సెట్లతో మిషన్ ఆటో ట్రిమ్మర్ సదుపాయం కలిగి ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ శబ్దం తక్కువగా ఉండడంతో పాటు మిషన్ లో ముందు భాగం కనుక తిప్పుకోవాలి అని మీరు భావించినట్లయితే మిషన్ లో యాంగిల్ చేంజర్ అనేటటువంటి ఫెసిలిటీ కూడా కలిగి ఉంటుంది. మనం మిషన్ వర్క్ చేసేటప్పుడు సాధారణంగా మనం మిషన్ కుడుతూ ఉంటాం కదా, దారం కనుక ఎక్కడైనా కట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటే ఈ కుట్టు మిషన్ లో కంపెనీకి తగిన విధంగా ఉండేటటువంటి కుట్టు మిషన్లలో ఆటో ట్రిమ్మర్ అనే సదుపాయం కూడా ఉంటుంది. ఈ యొక్క మిషన్ ఖరీదు రేట్ వచ్చేసి మూడు లక్షల రూపాయల నుండి మొదలుకొని మన వద్ద ఏడు లక్షల రూపాయల వరకు ఉంటుంది. అసెంబ్ల్డ్ ఫిట్టింగ్ తో పోలిస్తే కంప్యూటర్ కంపెనీ మిషన్ శబ్దం లేకుండా పనిచేస్తుంది. పన్నెండు సూదులు కలిగి ఉంటుంది. ఈ యొక్క మిషన్ మనకు ఒక మీటర్ క్లాత్ లో ముందు భాగం, వెనుక భాగం, హ్యాండ్స్ సపరేట్ సపరేట్ గా కుట్టుకునేటటువంటి ఫెసిలిటీ ఉంటుంది. ఈ యొక్క మిషన్ కు పన్నెండు ఖాళీ సెట్లు కలిగి ఉంటవి. ఆటో కట్టర్ సదుపాయం ఉంటుంది. ఈ యొక్క మిషన్ కి ముందు భాగం చేంజ్ చేసుకునేటటువంటి డిస్ప్లే, యాంగిల్ చేంజర్ అనేటటువంటి ఫెసిలిటీ కూడా ఈ యొక్క మిషన్ లో కలిగి ఉంటుంది. ఈ యొక్క మిషన్ శబ్దం చాలా తక్కువగా ఉండడంతో పాటు మనకి సున్నితంగా పనిచేస్తుంది. అధిక అంటే తక్కువ టైంలో మనం ఎక్కువ వర్క్ చేసుకునేటటువంటి విధంగా ఈ యొక్క మిషన్ మనకు పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ ని మనం సింగిల్ హెడ్ అని మనం చెప్పడం జరుగుతుంది. దీనిలో అంటే ఏ కంపెనీ అయినా కానీ డబల్ హెడ్ పరంగా కనుక మనం తీసుకున్నట్లయితే ఇందులో సింగిల్ హెడ్ తో మనం పోల్చుకున్నట్లయితే డబల్ హెడ్ కు ఇంకొక లక్ష రూపాయలు అదనంగా అమౌంట్ ఉంటుంది. మనం ఈ యొక్క కుట్టు మిషన్ లో ఫ్యూచర్ లో అంటే మనం దీనికి ఇక్కడ ఇక్కడ రెండు స్క్రూలు ఉంటది. అవి కనుక మనం ఫిట్టింగ్ చేసుకొని మనం డివైజర్ కనుక ఉపయోగించుకున్నట్లయితే మనం ఫ్యూచర్ లో ఈ యొక్క మిషన్ మీద మగ్గం వర్క్ కూడా కుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఈ యొక్క మిషన్ లో స్కూల్ డ్రెస్ కు సంబంధించిన యూనిఫామ్ లేబుల్స్ కుట్టడానికి పనిచేస్తుంది, డిజైన్స్ కుట్టుకోవడానికి పనిచేస్తుంది. ఇప్పుడు నూతనంగా మిషన్ అంటే మనుషుల ఫొటోస్ కానీ, జంతువుల ఫొటోస్ కానీ, దేవుళ్ళ ఫొటోస్ కానీ ఏదైనా కానీ మనం డిజైన్ తయారు చేసుకొని ఉన్నట్లయితే ఈ మిషన్ ద్వారా మనం అవి కూడా కుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, ఈ కంప్యూటర్ మిషన్ ఇప్పుడు కంపెనీ మిషన్ ఇంత ముందు చూడడం జరిగింది. ఇప్పుడు నేను తెలియపరిచేటటువంటి విషయం కంప్యూటర్ మిషన్లలో అసెంబ్లెడ్ ఫిట్టింగ్ మిషన్ అంటారు. ఈ యొక్క మిషన్స్ గురించి కూడా మీరు తెలుసుకోండి. ఈ యొక్క అసెంబ్లెడ్ ఫిట్టింగ్ శబ్దం ఎక్కువగా ఉంటుంది, అందులో ఆటో ట్రిమ్మర్ అనే సదుపాయం ఉండదు. మిషన్ కు తొమ్మిది సూదులు కలిగి ఉంటుంది. మిషన్ అధిక స్పీడ్ ఉంటుంది, కానీ అమ్ముకుందాం అనుకున్నప్పుడు రీసేలింగ్ ఆప్షన్ ఉండదు. ఆ యొక్క మిషన్ ధర రెండు లక్షల ఎనభై వేల రూపాయలు మొదలుకొని మూడు లక్షల ముప్పై వేల వరకు సింగిల్ హెడ్, డబుల్ హెడ్ రెండు రకాల మోడల్ ఈ యొక్క కుట్టు మిషన్స్ లో ఉండదు. మిషన్ మీరు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే నా నెంబర్కు కాల్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ మీకు కొత్త మిషన్ కావాలి అని మీరు భావించినట్లయితే మహబూబాబాద్ లోని శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ shop నందు మీరు వచ్చి కుట్టు మిషన్ చూసుకొని మీకు నచ్చినటువంటి మన దగ్గర ఒక ఐదు రకాల కంపెనీలు ఉన్నవి. ఈ యొక్క ఐదు రకముల కంపెనీలలో మీకు ఏ కంపెనీ ఇష్టమైతే ఆ కంపెనీ ఖరీదు చేయవచ్చు. మీకు మన వద్ద బజాజ్ ఈఎంఐ సదుపాయం కూడా ఉంది. కానీ మీ వద్ద కార్డు ఉన్నట్లయితే అందులో లిమిట్ ఉన్నట్లయితే మాత్రమే మనం ఈఎంఐ సదుపాయం చేయడానికి అవకాశం ఉంటుంది. నా యొక్క phone number nine double eight five nine four two five zero two.